శుభాకాంక్షలు. ప్రతి ఏడులాగే ఈ ఏడు కూడా మేము ఎంతో గొప్పగా ఈ వినాయక చవితిని నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మా శ్రీ శివపార్వతి గణేష్ మండలి యొక్క ఆధ్వర్యంలో ఈ మహాన్నదాన కార్యక్రమాన్ని మరియు పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో చుట్టుపక్కల గల ప్రజలు ఎంతో పెద్ద ఎత్తున పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని మరియు పూజలని ఎంతో విజయవంతం చేస్తున్నారు. వారందరికీ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మా గణేష్ మండలి ద్వారా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మన గణేష్ చవితి అనగానే పిల్లలు, పెద్దలు, యువత మన యూత్ అనేది పెద్ద సంఖ్యలో ఈ గణేష్ యొక్క మన పండుగలో పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ గణేష్ యొక్క రథయాత్రలో ప్రశాంతంగా చేసుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు వెళ్లకుండా మరియు అదేవిధంగా పోలీస్ శాఖ వారికి సహకరిస్తూ, మున్సిపల్ శాఖ వారికి సహకరిస్తూ, ఎందుకంటే వారు అహర్నిశలు మన గురించే వారు పండుగలని తేడా లేకుండా పండుగలు అనేవి మనకుంటే కానీ వాళ్ళు పండుగలు జరుపుకోలేరు. ఎందుకంటే వాళ్ళు మన గురించి రక్షణ కల్పించడానికి మన పోలీస్ శాఖ వారు ఉంటారు కాబట్టి మనం వాళ్ళకు సహకరిస్తూ ఈ పండుగలని ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా మేము ఈ గణేష్ చవితిని ఈ విధంగా నిర్వహించుకోవడంలో మా యొక్క చందాదారుల పాత్ర ఎంత, ఎందుకంటే వారి యొక్క సహాయ సహకారాలతోటే మేము గత కొన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క వినాయక చవితిని జరుపుకోవడం జరుగుతుంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేయటువంటి సహాయ సహకారాలతోటే మేము ఇప్పుడు ఈ విధంగా ఈ గణేష్ చవితిని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరొకసారి ప్రతి ఒక్కరికి గణేష్ చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ గణేష్ నిమజ్జనాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తూ జై గణేష్ మహారాజ్కి జై.